అమావాస్య రోజు ఏ రోజు పడితే, ఏ డేట్ పడితే ఆ చౌడమ్మ తల్లికి పూజ అట్లా చేసి, అమ్మకు అలంకరించి, బాగా నైవేద్యం పెట్టి, అందరినీ, భక్తులందరినీ పిలిచి, కేక్ కోసి, అమ్మకు హారతి ఇచ్చి, అన్నదానం పెట్టుతా. ప్రతి సంవత్సరము నేను ఇట్లా చేస్తున్నా. ఇప్పటికి 28 ఏళ్ళు వెళ్ళిపోయా. భక్తులు వస్తుంటారు. ప్రతి మంగళవారం అమ్మ వస్తుంటుంది, పైలేక చెప్తూ ఉంటుంది. ఆ భక్తులకి ఏం చెప్తుంటుందో వాళ్ళ ఇష్టం, అమ్మ ఇష్టం, అది నాకు తెలియదు. అమ్మ ఒంట్లో ఉన్నప్పుడు చెప్తుంటుంది, వస్తుంటారు, పోతుంటారు. అట్లా ప్రతి మంగళవారం అట్లా జరుగుతుంది. బట్ రెండోది ఏంటంటే, ప్రతి ఆషాఢ మాసం అమావాస్య రోజు అమ్మ బర్త్డే. మనమైతే మానవులు ఎట్లా పుట్టింటామో అమ్మవార్లకు కానీ అట్లా ఉంటుంది. ఒక రోజు ఒక టైము, ఒక రోజు ఒక టైము, ఒక్కొక్క డేట్ అనేది ఉంటుంది. అట్లా నాకు అక్కడ నందవరంలో పూజారులు చెప్పేవాళ్ళు. పూజారులు చెప్తే నేను సరే మనకు అమ్మ వస్తుంటుంది, మనము చేద్దాం, తప్పేముంది, మంచి పని చేసేదానికి భయం ఎందుకు, మనం మంచి చేద్దాం, 10 మంది బీదోళ్ళకు అన్నదానం పెడదాము. రెండోది మంచిగా రైతులందరికీ వానలు బాగా పడాలా, పడిన తర్వాత దానికి పంట బాగా రావాలా, దానికి ధరలు రావాలా, అట్లా అని నేను ఒక పెళ్లి పేరంటం లేకోకుండా అమ్మవారికి కేవలం ఆ తల్లికి అంకితమైన జీవితాంతరం నా కోరికలన్నీ చంపుకొని అమ్మకి అంకితమై ప్రజాసేవ మానవ సేవ చెయ్యాలా. నేను చచ్చిపోయినా ఒక 100 రోజులు నన్ను అనుకోవాలని నాకు ఎప్పుడు ఇదే మనసులో తట్టేది. ఎప్పుడు నాకు ఎక్కడ పోయినా, ఏ ట్రైన్లో ఎక్కినా, ఎక్కడ పోయినా, ఎవరింటికి పోయినా వాళ్ళ కుటుంబం అందరూ బాగుండాల తల్లి, నీ అనుగ్రహంతో వాళ్ళని చల్లగా చూడమ్మా. ఎవరైతే వాళ్ళు నీ కడపమాన్ దొక్కినారో వాళ్ళని అందరినీ చల్లగా చూడు. వానలు వచ్చి మంచి పంటలు వచ్చి బాగా దాంట్లో రైతులు బాగా రైతులు ఆనందపడే రేటు పలికిచ్చు తల్లి, నీ వెయ్యి గణలతో దీవించు. నాకు మా గురువు అన్నమాట నల్లలమ్మ తల్లి అని ఇక్కడ ఉంటుంది, సింగనమల మండలంలో ఉంటుంది, కల్లమడి గ్రామంలో. ఆమె నల్లలమ్మ తల్లిని, ఆమె మాకు పెద్ద, ఆమె మాకు ఇంటి దేవతనేట. గురువు కన్నా తల్లి కన్నా ఎక్కువ ఆమె మాకు శక్తినిచ్చిన ఆమె మాకు. ఆమె అనుగ్రహం వల్ల నేను ఇప్పుడు ఇట్లా అంతమందికి చెప్పే శక్తి ఇచ్చింది ఆమె అనుగ్రహనే. ప్రజలందరూ బాగుండాలా, ఎక్కడే నాలుగు పోయే చీమల కాడ నుంచి బాగా దానిలోకి ఏమి హాని కాని కాకూడదు, అందరూ బాగుండాలా. ప్రపంచంలో బీద వాళ్ళందరూ డెవలప్ కావాలా, అందరూ ప్రతి ఒక్కరికి మానవునికి కోరికలు ఉంటాయి, ఎక్కడి వరకు అద్దు ఉంటుంది దానికనేది ఆ అద్దుకు తగ్గట్టు 10 అడిగితే అమ్మవారిని 10లో 6 కోరికలు నెరవేర్చిన అమ్మని మొక్కుతాము. ఎవరైనా బీదోళ్ళైనా మొక్కుతాము, కోటీశ్వర్లైనా మొక్కుతాము. ఆ 10లో 6 నెరవేర్స్తే ఎందుకు మొక్కం అమ్మని చెప్పండి? మొక్కమా? 10 అడిగితే 6 నెరవేర్స్తే అమ్మని ఎందుకు మొక్కం? భవతీ బిచ్చాందేహి నువ్వే అమ్మ సల్లని తల్లని మొక్కుతాం. అట్లా అమ్మ కోరిక, అమ్మవారి అమ్మ అనుగ్రహణ ప్రజలందరికీ ఎక్కడెక్కడ ఉంటారో స్టేట్లో వాళ్ళందరికీ ఉండాలి ఆ చల్లని తల్లి అనుగ్రహణ. ప్రతి ఒక్కరూ బాగుండాలా. మీడియా మిత్రులు వచ్చినందుకు.
జై చౌడేశ్వరి మాతాకి, నల్లమణి నల్లలమ్మకి.